హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక తులసి నవీన్ బయటికి రాగానే ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ సంతోషపడుతుంటే ఇంతలో లక్ష్మి మాట్లాడుతూ, బాబు మా అమ్మాయి ఏం మాట్లాడింది? మీ అమ్మాయి నన్ను ఒక్కటే అడిగిందండి, నేను ఓకే చెప్పేశాను. ఇక కీర్తన వెంటనే, ఏమడిగింది మా తులసి? అదేంటంటే మరి తులసిని పెళ్లి చేసుకుంటే తులసితో పాటుగా ఖుషి పాప కూడా వస్తుందంట, ఖుషి బాధ్యతను నేనే తీసుకుంటున్నాను అని అనేసరికి నీతో పాటుగా బాధ్యతను నేను తీసుకుంటాను అని తులసికి చెప్పేశాను. అప్పుడు తులసి కూడా సంతోషపడ్డది. ఇక కీర్తన వెంటనే, తులసి నువ్వు బాగానే నెగ్గించుకున్నావు, అంటే ఖుషి బాధ్యత ఈ అబ్బాయి తీసుకుంటేనే నువ్వు ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా? నీకసలే కుజదోషం ఉంది తులసి, ఇవన్నీ అడుగుడు అవసరమా? అయినా ఈ అబ్బాయి లక్కులా ఒప్పుకున్నాడు, నీ అదృష్టం అనుకోవాలి తులసి. ఇక లక్ష్మి కోపంతో, అమ్మ కీర్తన కాస్త నోరు అదుపులో పెట్టి మాట్లాడమ్మా. ఏంటత్తయ్యా నేనెందుకు నోరు మూసుకోవాలి? ఉన్నది ఉన్నట్టు కూడా మాట్లాడినా తప్పేనా? అయినా నేను ఇక్కడుంటే మీకు బాధ కదండి, నేనే లోపలికి వెళ్తానులే. ఇక వెంటనే హరీష్ మాట్లాడుతూ, కీర్తన నువ్వెందుకు బాధపడి వెళ్తున్నావు? నువ్వు కరెక్టేగా మాట్లాడింది, నువ్వు లేనప్పుడు నేనెందుకుంటాను కీర్తన, పద మనిద్దరం లోపలికి వెళ్దాం. ఇక వాణి వెంటనే, మరి అమ్మాయికి ఓకే అయితే అబ్బాయికి ఓకేనా? మీ అందరికీ ఓకే అయితే నాకు కూడా ఇష్టమే అని తులసి చెప్పగానే ఇదంతా సిద్ధు విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక సిద్ధు విని బాధతో ఏడుస్తుంటూ ఇక బయటికి వెళ్తుంటే ఇక వెంటనే ఖుషి మాట్లాడుతూ, ఏంటి ఫ్రెండు ఎందుకు బాధపడుతున్నావు? ఇంతకుముందు వచ్చేటప్పుడు చాలా సంతోషపడ్డావు, ఇప్పుడేమో మా తులసి అమ్మకు ఎంగేజ్మెంట్ జరుగుతుందని తెలిసాక ఎందుకు బాధపడుతున్నావు? ఏమైంది ఫ్రెండు, నాతో చెప్పవా? నేను కూడా నీకు ఫ్రెండ్ని కదా, నిజం చెప్పు, నువ్వు తులసి అమ్మను ప్రేమిస్తున్నావా? అవును ఫ్రెండు, నేను తులసిని ప్రేమిస్తున్నాను. నా మనసులోని మాటను చెప్పడానికి ఇక్కడికి వచ్చాను, లక్ష్మకు కూడా చెప్పడానికి వచ్చాను. కానీ నా తులసి వేరే అబ్బాయితో నిశ్చితార్థమైంది కదా అనుకుంటూ ఇక బాధతో సిద్ధు ఇంటికి వెళ్ళగానే ఇటు ఏమో కనిష్క సంతోషంతో, అంటే సిద్ధుకు జీడిపప్పు ఉప్మా అంటే చాలా ఇష్టం అన్నమాట, ఇక పెళ్ళయ్యాక ప్రతిరోజు సిద్ధుకు జీడిపప్పు ఉప్మా పెడుతూ ఉంటాను. సిద్ధు ఇక పెళ్ళయ్యాక నీకు ఇష్టమైనవన్నీ నేను చేసి పెడతాను అనుకుంటూ కనిష్క సంతోషపడుతూ ఇక జీడిపప్పును చేసిన తర్వాత ఇక బసవయ్య దగ్గరికి తీసుకురాగానే, ఏంటంకుల్ ఇంకా సిద్ధు రాలేదేంటి? కొంపతీసి సిద్ధుకు ఎంగేజ్మెంట్ జరిపించుకోవడం ఇష్టం లేదా? అంటే అది అమ్మా అని అంటుండగా ఇంతలో సిద్ధు రాగానే, అదిగో అమ్మ చూడు సిద్ధు వచ్చేశాడు.
కనిష్క సంతోషంతో ఇక సిద్ధును పిలవగానే సిద్ధు ఏం మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళగానే, ఏంటంకుల్ సిద్ధుని పలకరించినా కూడా మౌనంగా వెళ్తున్నాడు, అసలు ఏం జరిగింది అంకుల్? ఇప్పుడే కదమ్మా వచ్చాడు, రెడీ అవుతాడులే. కానీ అంకుల్ సిద్ధుని చూస్తే అలా అనిపించట్లేదు, నేను పలకరించినా ఏదో ఒకటి మాట్లాడేవాడు కదా. ఇక బసవయ్య తల్లి మాట్లాడుతూ, అమ్మ కనిష్క, నిన్న మీటింగ్ కారణంగా నైట్ నిద్రపోలేదు, అందుకే నీతో సరిగా మాట్లాడలేకపోయాడు. అవునా బామ్మ, ఆ విషయం ముందే చెప్పాలి కదా. ఇప్పుడు చెప్తున్నాను కదమ్మా. బసవయ్య, సిద్ధిను తీసుకొనిరా. అలాగే అమ్మా, ఇప్పుడే వెళ్తాను అనుకుంటూ బసవయ్య సిద్ధు దగ్గరికి రాగానే సిద్ధు మాత్రం బాధపడుతూ ఉండిపోతాడు. ఏంట్రా సిద్ధు, ఎక్కడికి వెళ్ళావురా? అసలు ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసారా? ఏం జరుగుతుంది నాన్న? నీకు కనిష్కకు నిశ్చితార్థం. కానీ సిద్ధు మాత్రం తులసిని ఆలోచిస్తూ, సరే నాన్న, మీకు నచ్చినట్టే చేయండి, నేను కనిష్కతో ఇక ఎంగేజ్మెంట్ జరిపించుకుంటాను. ఇక బసవయ్య సంతోషంతో, నిజం చెప్తున్నావా సిద్ధు? నువ్వు తులసిని ప్రేమిస్తున్నావని చెప్పావు కదా, కరాఖండిగా కనిష్కను పెళ్లి చేసుకోనని చెప్పావు కదనా? అంటే అది నాన్న, నేను ఇంతకు ముందుకే తులసి వాళ్ళింటికి వెళ్ళాను, నా మనసులోని మాటను చెప్దామనుకున్నాను. కానీ తులసికి వేరే అబ్బాయితో నిశ్చితార్థం అయిపోయింది. నా తులసి నాకు దూరం అవుతుంది, చాలా బాధగా ఉంది నాన్న. నా బాధను పోగొట్టుకోవడానికి కనిష్కతో నిశ్చితార్థం చేపించండి నాన్న అని అనేసరికి బసవయ్య సంతోషంతో, సరేరా సిద్ధు, నీకు నచ్చినట్టు చేస్తాను, తొందరగా రెడీ కా, కనిష్క నీకోసం వెయిట్ చేస్తుంది. అలాగే నాన్న అని చెప్పి ఇక సిద్ధు రెడీ అవుతుంటే ఇటు బసవయ్య సంతోషంతో, అమ్మ కనిష్క ఇప్పుడే వచ్చాడు కదా, రెడీ అవుతున్నాడు. ఇటు కనిష్క ఏమో సిద్ధు గురించి ఆలోచిస్తుంటే ఇంతలో సిద్ధు రాగానే కనిష్క అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇక మునిస్వామి భువనేశ్వరి వెంటనే, బాబు మీరు బాగున్నారా? ఆ బాగున్నానండి. ఇక బసవయ్య వెంటనే, ఇక నిశ్చితార్థం మొదలు పెట్టండి, ఇక తాంబూలాల్ని మార్చుకుందాం అని అనగానే ఇక ఇద్దరు ఒకరినొకరు తాంబూలాన్ని మార్చుకుంటారు. కానీ సిద్ధు ఏమో బాధపడుతూ తులసి గురించి ఆలోచిస్తూ ఉండిపోతాడు. కనిష్క మాత్రం ఇక సిద్ధుని చూసి, నాకు తెలుసు సిద్ధు, నువ్వు తులసి గురించి ఆలోచిస్తున్నావని, తులసిని మర్చిపోలేకపోతున్నావని. నిన్ను నేను ఎలాగైనా సొంతం చేసుకుంటాను సిద్ధు. నాకు అది కావాలంటే కావాలి, లేకపోతే ఎంత దూరమైనా వెళ్తాను. ఇప్పుడు చూసావా, నువ్వు నా సొంతమైపోయావు. ఇక త్వరలోనే మనిద్దరికి పెళ్లి జరగబోతుంది. చాలా సంతోషంగా ఉంది సిద్ధు అని కనిష్క మనసులో అనుకుంటుంది. ఇటు ఏమో నవీన్ ఇక ఇంటికి వచ్చాక సుపర్ణికకి ఫోన్ చేసి, హలో మేడం, మీరు చెప్పినట్టే చేశాను. నేను చెప్పినట్టు చేశావా లేకపోతే ఓవర్ యాక్షన్గా బిల్డప్ మాటలు మాట్లాడావా? లేదు మేడం, నేనెందుకు అలా మాట్లాడతాను? మరి ఖుషి బాధ్యత నీదే అని చెప్పావా? ఆ చెప్పాను మేడం.
మీరు నాకు ఎలా చెప్పి పంపించారో అలాగే చెప్పాను మేడం. గుడ్, నేను చెప్పినట్టు చెయ్యి. నువ్వు నా మాట వింటే నీకు డబ్బుల మీద డబ్బులు వస్తాయి, అర్థమైందా? అర్థమైంది మేడం, నేను పనిచేసేదే డబ్బుల కోసం. అలాంటిది మీరు మీ కాళ్ళ కింద ఉండమన్నా ఉంటాను మేడం అని అనగానే ఇక సుపర్ణిక నవ్వుతూ ఉండిపోతుంది. ఇక భార్గవ్ వెంటనే, ఏంటి సుబ్బు ఎందుకు నవ్వుతున్నావు? అయినా నవీన్ ఏం మాట్లాడాడు? పాపం నవీన్ నా చెప్పు చేతుల్లో ఉన్నాడు, నేను ఎలా చెప్తే అలా చేస్తా అన్నాడు. అంతా డబ్బు మహిమ. సుబ్బు, డబ్బుతో ఏదైనా చేయొచ్చు, ఈ ప్రపంచాన్ని కూడా కొనొచ్చు. అలాంటిది ఈ డబ్బు మహిమ. నువ్వు చెప్పేది నిజమే భార్గవ్, ఆస్తి మన సొంతమయ్యే వరకు తప్పు మార్గాలు చేయాలి అని సుపర్ణిక అంటూ ఉంటుంది. ఇటు ఏమో నవీన్ మాట్లాడినవన్నీ తులసి విని, అంటే నువ్వు మేడం దగ్గర పనిచేస్తున్నావా? సుపర్ణిక మేడం ఏం చెప్పింది? ఎందుకు వచ్చావు? నిజం చెప్పు, లేకపోతే పోలీసులకు కంప్లైంట్ ఇయ్యమంటావా? అంటే అది తులసి గారు, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే ఇక ఖుషి బాధ్యత కూడా నేను తీసుకుంటే నాకు డబ్బుల మీద డబ్బులు ఇస్తానని చెప్పారు. అందుకే డబ్బులకు ఆశపడి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని చెప్పాను. దయచేసి నన్ను పోలీసులకు అప్పగించకండి, మీకు దండం పెడతాను, నన్ను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వండి అనుకుంటూ ఇక నవీన్ వెళ్ళగానే ఇక తులసి కోపంతో, సంతోష్ అన్నయ్య ఎక్కడున్నావు? ఏంటి తులసి ఏమైంది, ఎందుకంతలా గట్టిగా అరుస్తున్నావు? నవీన్ ఎవరో నీకు తెలుసా అన్నయ్య? నాకు తెలుసు కాబట్టే కదా పెళ్లి చూపులకు తీసుకొని వచ్చాను, ఎందుకలా మాట్లాడుతున్నావు? నవీన్ గారు సుపర్ణిక దగ్గర పనిచేస్తున్నారని తెలిసిపోయింది. అంటే నువ్వు కూడా అన్నయ్య సుపర్ణిక మేడం చెప్పినట్టుగా డబ్బులు ఇవ్వగానే ఇతనికిచ్చి నాకు పెళ్లి చేయాలని చూస్తున్నావా? ఇది విని సంతోష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నిజం చెప్పన్నయ్య, నిజం చెప్తావా లేకపోతే సుపర్ణిక మేడం దగ్గరికి వెళ్ళమంటావా? మేడం నీకు లంచం ఇస్తానని చెప్పేసరికి ఈ పనికి దిగజారు కదన్నయ్య, అంట సొంత చెల్లెకే అన్యాయం చేయాలని చూస్తావా? అవును తులసి, నేను అన్యాయం చేయాలని చూసానా? మరి నీకు కుజదోషం ఉంది, ఎవరు చేసుకుంటారు పెళ్ళి? దాంతోపాటుగా ఖుషి బాధ్యత నీదే అని చెప్పావు. నిన్ను పెళ్లి చేసుకున్నాడే మహా ఎక్కువ అంటే మళ్ళీ ఖుషి ఒకటా? ఎవరికొకరికి అంటగడితే మా బరువు బాధ్యత పోతుందని ఇలా చేశాను, నేను చేసింది తప్ప? అన్నయ్య సొంత చెల్లెల్నే నరకంలోకి పంపాలని చూస్తావా? ఏ అన్నయ్యలైనా సరే చెల్లెల జీవితం బాగుండాలని కోరుకుంటారు, కానీ నాన్న మాత్రం ఎవరికొకరికి అంటగట్టి నన్ను బయటికి వెళ్ళగొట్టాలని చూస్తున్నాడు. మంచి అన్నయ్యే అనుకుంటూ తులసి బాధపడుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. మరి మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి.